హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. Good morning all of you. I'm fine, I'm health, I'm good, I'm happy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Okay, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈ వీడియో చేసే ముందు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఈరోజు ఎలా ఉండబోతుంది? ఈ వీడియో చూసే టయానికి యూనివర్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? The hanged man. Okay, అదే పనిగా ఒకటే విషయంలో ఇయర్స్ నుంచి అయినా మీరు బయటకు రాలేకపోవటం. ఓకే, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నా, ఎంత స్టెబిలిటీ మీలో ఉన్నా, మీరు ఎంత తెలివిపరులైనా కూడా వీడియో చూసి చూస్తున్న వాళ్ళు ఎక్కడో ఒక చోట ట్రాప్ అయిపోయినట్టు ఫీల్ అయిపోతున్నారు. ఒక విషయంలో ఆలోచించి ఆలోచించి ఇయర్స్ అయినా క్లియర్ రావట్లేదు, క్లారిటీ రావట్లేదు. ఒక ఒక విషయమే అనుకోండి, ఒక వర్కే అనుకోండి, ఒక బిజినెస్సే అనుకోండి, మీ పర్సనల్ లైఫే అనుకోండి, బట్ ఎనీథింగ్ ఏదైనా కూడా. ఓకే, చాలా క్లారిటీగా, క్లియర్గా, అథారిటీగా అన్ని విషయాలు తెలుసుకున్న మీరు అన్నిటి గురించి మీకు తెలుసు, ప్రతిదీ ప్లస్ తెలుసు, మైనస్ తెలుసు, ప్రతిదీ మీకు తెలుసు. అయినా బట్ ఒకే విషయంలో ఒక ఒక చిన్న క్లారిటీ కోసం, ఓకేనా, ఒక చిన్న కమ్యూనికేషన్ కోసమా, ఒక గ్రోత్ కోసమా, ఫార్వర్డ్ స్టెప్ కోసమా, ఒక వ్యక్తి కోసమా ఆగిపోయారు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్. ఓకేనా, ఇది మీ ఎనర్జీ. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. Spirit and guidance ancestor, video చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతుంది? శ్రీమాత్రే నమః. ఎంత తెలివిగా ఉంటే, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా, ఎంత మంచి మనసున్నా, ఎదుటి వాళ్ళని ఎంత అర్థం చేసుకుంటున్నా, ఎదుటి వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలని రూల్ లేదు కదా. ఒక విషయంలోనే ఇయర్స్ నుంచి కూడా ట్రాప్ అయిపోయినట్టు ఫీల్ అవుతున్నారంటే ఆ విషయం అంటే వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ అనేది ఎదుటి వాళ్ళకు కూడా తెలియాలి కదా. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఈరోజు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. కార్డు రానంటున్నాయి. ఓకే, ముద్దు ముద్దుగా ఉంటాయి కార్డ్స్.
సో దేన్నో మిస్ అవుతున్నారు, ఆ మిస్ అయిన దాని గురించి వెయిట్ చేస్తున్నారు. మీకు ఏదో కావాలి, ఓకేనా? ఏదో మీరు మిస్ అవుతున్నారు. మీ చుట్టూ ఎంత హ్యాపీగా ఉన్నా, మీకు కావాల్సింది ఉన్నా, కానీ మీ ఆలోచన అంతా ఒక చోట ఆగిపోయింది, ఓకేనా? మీ హ్యాపీనెస్ ఒక్క చోటే లాక్ అయిపోయింది. మిస్ అయిపోయిన బాధ, మీ అది మీ లైఫ్లో ఉండాలి అని ఇయర్స్ నుంచి వేడుకొనటం, ఓకేనా? టూ ఆఫ్ వాండ్స్తో వెయిట్ చేస్తున్నారు. ఒక చిన్న ఏంటి అంటే కమ్యూనికేషన్ రాకపోదు, నేను కోరుకున్నది నా లైఫ్లో జరగకపోదు, ఖచ్చితంగా జరుగుతుంది అని ఎంత హోప్ పెట్టుకొని మీరున్నా కూడా ఎక్కడో ఒక చోట ట్రాప్ అయిపోయినట్టు, ఎక్కడో ఒక చోట అది మీకు వస్తుందా రాదా, అది మీ లైఫ్లో జరుగుతుందా లేదా అని ఒక బాధ, ఒక సాడ్, ఓకే? అలాంటిది ఏదో ఈరోజు మీరైతే చూడబోతుంటారు, ఓకేనా? ఇంకా ఒక సినారియో వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో, ఓకే, పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో మీరు కోరుకున్నది మీ లైఫ్లో జరిగి జరుగుతుంది అని చెప్పేస్తానని చాలా ఒక కొత్త ఎనర్జీతో, యంగర్ ఎనర్జీతో మీరు ఉంటారు. ఏజ్ ఎంతైనా కూడా. సో మన బాడీకే కానీ మన సోల్కి ఉండదు కదా, ఓకే? మనకు మనసుకు నచ్చిన వాళ్ళని చూసినా, మన మనసుకు నచ్చింది చేస్తున్నా, మనకు తెలియకుండానే తన్మయత్వం పొందుతాం. మనకు తెలియకుండానే ఒక చి ఒక ఎంతో హ్యాపీనెస్, ఒక సంతోషం మన అలా ఉంటుంది అన్నట్టు, ఓకేనా? ఆ టైంలో అన్నీ మర్చిపోతాం మనం, ఓకే? మనకు మనసుకు నచ్చింది కానీ ఉన్నా, మనకు మనసుకు నచ్చిందాన్ని తలుచుకున్నా, మనకు మనసుకు నచ్చిందాన్ని చూస్తున్నా అన్నీ మర్చిపోతాం. ఆ క్షణం ఎంతో రిలాక్స్గా ఫీల్ అయిపోతాం, ఓకే? అయితే పేజ్ ఆఫ్ వ్యాండ్స్తో మీరు ఈరోజు అలా ఉండబోతారు. ఒక సినారియో వచ్చేసేసి నైట్ ఆఫ్ పెంటికల్స్, ఒక ప్యాషనెట్ నువ్వు బిగినింగ్ చేయాలనుకునటం, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మీరు ఏదో ఒక వర్క్ విషయంలో కానీ ఒక బిజినెస్ విషయంలో కానీ వెళ్ళాలనుకుంటారు. మీకు మనసుకు నచ్చిన వాళ్ళని మీట్ అవ్వాలనుకునటం ఈరోజు ఏదో జరగబోతుంది. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు మీరు, ఓకేనా? ప్యాషనెట్గా అంటే కొత్తగా ఆలోచించటం, అంటే మన మన లైఫ్లో ఏదైనా ఉన్న ఉన్న విషయాన్ని ఒక ఇంకా కొత్తగా ఆలోచించటం, మనం కోరుకున్న దానికోసం కొత్తగా ఆలోచించటం, కొత్తగా ఇప్పుడే చూస్తున్నామేమో, కొత్తగా ఇప్పుడే వింటున్నామేమో, ఇప్పుడే కలిసామేమో, ఇప్పుడే జరిగిందేమో అంటే మనకు నచ్చిన వర్క్ అయినా ప్యాషన్గా మనం చేస్తుంటాం. ఒక ఇప్పుడు ఇప్పుడు టారో ఉంది, ఎప్పటికప్పుడు ఈరోజే కొత్త నాకు, ఓకేనా? ఈరోజే కొత్త, వీడియో చేస్తున్నప్పుడల్లా కొత్త, కొత్తగా చెప్పాలి, కొత్తగా చేయాలి అన్నట్టుగా ఉంటుంది. కొంతమందికి మన మనసులో ఉన్న వాళ్ళను కొత్తగా ఉన్నట్టుంటుంది, ఈరోజే మాట్లాడమా, ఇప్పుడే మాట్లాడమా, ఇప్పుడే చూసామన్నట్టుగా ఉంటుంది. అది ఒక ఫ్రెష్ ఎనర్జీ, ఒక యంగర్ ఎనర్జీ లాగా అనిపిస్తుంటుంది, ఓకేనా? అలా ఏదో మీరు ఈరోజు అయితే చూడబోతుంటారు. ఎయిట్ ఆఫ్ కప్స్తో ఎంత అంటే ఒక సినారియో మాత్రం చాలా మిస్ అవుతూనే ఉంటారు, ఓకేనా? ఇక టెన్ ఆఫ్ పెంటికల్స్తో చక్కగా మీరు ఒక హ్యాపీగా సరదాగా వెళ్ళటం, బయటకు వెళ్ళటం, ఫ్యామిలీతో ఫ్యామిలీతో బయటకు వెళ్ళటం, ఫ్యామిలీతో సంతోషంగా గడపటం, మీకు నచ్చిన వాళ్ళతో సరదాగా బయటకు వెళ్ళటం, ఇలా అయితే పిక్నిక్ వెళ్ళటమా, టెంపుల్స్కి వెళ్ళటమా, ఒక ఫంక్షన్స్కి అటెండ్ అవ్వటమా, అయితే ఇలా అయితే మీకు ఉండబోతుంది ఈరోజు. ఓకేనా? ఎయిట్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Okay, ten of wands చెప్పాను కదా, మిస్ అవుతున్నారు, బాధపడుతుంటారు, చాలా బర్డన్. ఓకే, ఆ ఆలోచనలు ఎంత తీసేద్దాం అనుకున్నా మీరు తీసేయలేరు. ఓకేనా? ఎదురు చూసి ఎదురు చూసి విపరీతంగా అలసిపోతున్నారు, లైఫ్లో అలసిపోతున్నారు, వ్యక్తి పట్ల అలసిపోతున్నారు, ఆలోచనలు మిమ్మల్ని కృంగదీసేసేస్తుంటాయి ఈరోజు మొత్తం. టెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, గెలవాలన్న ఆతృత. ఓకేనా? మీకు మనసుకు నచ్చిందని గెలుచుకోవాలని, సక్సెస్ చేయాలని ఇలా ఆలోచిస్తుంటారు ఈరోజు. Okay okay temperance, ten of పెంటికల్స్తో video చూస్తున్న వాళ్ళు ఒక మంచి మదరు, ఫాదరు, ఎమోషన్స్, మీరు ఏదైనా చేయగలుగుతారు, మీరు ఎవరితోనైనా ప్రేమగా ఉండగలుగుతారు. ఓకేనా? ఈరోజు ఎవరు ఏదైనా మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. అయినా సరే ఎదుటి వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ అనుకుంటారు, ఎదుటి వాళ్ళను నొప్పించకుండా హ్యాండిల్ చేస్తుంటారు, ఎదుటి వాళ్ళకు మీరు ఇచ్చే రిసీవింగ్ కూడా అంత బాగుంటుంది. ఓకేనా? ఈరోజు మీ ఫ్యామిలీతో సరదాగా ముచ్చటించుకునటం, బయటకు వెళ్ళటం, హ్యాపీగా గడపటం, పార్కుకో మూవీస్కో, బట్ ఏదో మీ సిచ్యువేషన్ బట్టి తీసుకుని టెంపుల్స్కి వెళ్ళటం, వేటు వేరే వాటిల్లో మీరు పాల్గొనటం, ఇలా అయితే మీకు ఉండబోతుంది. ఓకేనా? ఇలా రకరకాలుగా ఈరోజైతే ఎదురు చూసేవాళ్ళు ఎదురు చూస్తుంటారు, బాధపడే వాళ్ళు బాధపడుతుంటారు, బాధ పెట్టేవాళ్ళు బాధ పెడుతుంటారు, ఆనందంగా గడిపే వాళ్ళు ఆనందంగా గడుపుతుంటారు. ఇలా రకరకాలుగా ఇక ఎవరి కర్మను బట్టి వాళ్ళు ఈరోజైతే నడుస్తుంటారు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. The star, outcome ఇవ్వండి యూనివర్స్. అవుట్కమ్ వచ్చేసేసి ఇలా చూడండి, మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తుంటారో కొన్నిసార్లు అంత నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఏదో ఒక విషయంలో ట్రాప్ అయిపోయినట్టు, అది మీ లైఫ్లో జరగ జరగదేమోనన్న భయము, ఒక ఒక వ్యక్తికి అడిక్ట్ అయిపోవటం, దానివల్ల విపరీతమైన పెయిన్కి గురవుతున్నారు. ఓకే, అది కాదు, అది ఏం చేయండి, ఎంత పాజిటివ్గా ఉంటున్నారో అలానే పాజిటివ్గా ఉండండి. మీకు జడ్జిమెంట్ వస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో మీ లైఫ్లో టర్నింగ్ అనేది మీరు చూడబోతారు. ఎంత పాజిటివ్గా ఉంటారో ఆ పాజిటివ్ని మీరు నమ్మండి, దాన్నే మీరు ఇంకా ఎక్కువగా గ్రో చేయండి. అంతేకాని డెవిల్ ఎనర్జీ నైన్ స్వార్ట్స్తో అలా మీరు బాధపడటం వల్ల, మీరు ఏదో భయపడటం వల్ల, ఒక ట్రాప్గా ఫీల్ అయిపోవటం వల్ల, ఒక వ్యక్తికి కానీ వాళ్ళ ప్రేమకు కానీ ప్రతిదానికి మీరు అడిక్ట్ అవ్వటం వల్ల ఎదుటి వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారు, కానీ మిమ్మల్ని అర్థం చేసుకోరు. మీరు ఎంత పాజిటివ్గా మీకోసం మీరు ఆలోచిస్తారో వీలనేది అంత తొందరగా మీకు చేంజ్ అవ్వబోతుందని చెప్తున్నారు. జడ్జిమెంట్ అనేది మీకు ఖచ్చితంగా యూనివర్స్ ఇస్తారని చెప్తున్నారు. ఓకేనా? Okay, thank you. Wait చెప్ వెయిట్ అంట. ఓకేనా? మరి ఏ విషయంలో వెయిట్ అనేది అర్థం చేసుకోండి. ఓకేనా? వెయిట్, ప్రతిదీ మీ లైఫ్లో జరుగుతుంది. Wait, look for sign within the next few months. Okay, షూర్గా కొంచెం కాలం వెయిట్ చేస్తే మీ లైఫ్లో ప్రతిదీ జరుగుతుందని చెప్తున్నారు. ఓకేనా? ఎలాంటిది వచ్చినా కూడా ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉందని చెప్తున్నారు. ఓకే, ఇదండి ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. దేనికోసం ఆలోచిస్తూ దేనికోసం బాధపడుతూ ఉంటే ఆ బాధ ఇంకా బాధకే గురవుతుంది తప్ప సంతోషం అనేది మనల్ని మనమే పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఎవరు మనకు సంతోషాన్ని ఎవరు ఎవరు మనల్ని అర్థం చేసుకోరు. ఎందుకు అని అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా, వాళ్ళకు కావాల్సింది ఇంకా వాళ్ళకు ఎక్కడో వాళ్ళకు దొరుకుతుందేమో, వాళ్ళ కోసం ఇయర్స్ నుంచి వెయిట్ చేయటం, ఇయర్స్ నుంచి బెక్ చేయటం, వాళ్ళ కోసం బాధపడటం ఎందుకు? కాలాన్ని టయాన్ని వృధా చేసుకునటం. మీకోసం మీరు ఆలోచించుకోండి. ఓకేనా? టయాన్ని ప్రేమించండి, కాలాన్ని ప్రేమించండి, టయానికి విలువ ఇవ్వండి, టైం మీకు విలువిస్తుంది. టైం పోతే టైం పో టైం రాదు. ఓకేనా? అర్థం చేసుకోండి. మీతో మీరే హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.